అందరికీ నమస్తే అండి. రాజమండ్రిలో గేమ్ చేంజర్ ఈవెంట్ జరిగింది, మీకు అందరికి గుర్తుంది కదా. అందులో థర్టీ ఇయర్స్ పృథ్వీ ఒక మాట అంటాడు, జగన్మోహన్ రెడ్డిని ఇమిటేట్ చేస్తూ, ఈ సినిమా కానీ ఈ ఎన్నికల ముందే రిలీజ్ అయితే జగన్మోహన్ రెడ్డికి ఆ పదకొండు కూడా వచ్చిండే కాదని చెప్పేసి అని ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశాడు. దానికి సంబంధించి వైసీపీ కార్యకర్తలు కూడా పృథ్వీని ఉద్దేశించి అమనాభూతులు తిట్టేసి భారీగా భయంకరంగా ట్రోల్ చేశారు. ఆయన ఆ మాటలు ఎందుకు అన్నాడని చెప్పేసి ఈరోజు సినిమా చూస్తే నాకు అర్థమైంది. ఎందుకంటే ఇందులో ప్రధాన విలన్ ఎవరైతే ఉన్నారో, ఆ ఎస్జే సూర్య గారు ఎవరైతే ఉన్నారో ఆయన క్యారెక్టర్ అచ్చం జగన్మోహన్ రెడ్డిని పోలి ఉంటుంది, యాజ్ it is. అసలు ఇంకా ఆ క్యారెక్టర్ చూస్తే జగన్మోహన్ రెడ్డిని చూడవసరం లేదు. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ విధంగా దోచేయాలి, ప్రజల సొమ్ముని ఏ విధంగా దోచేయాలి అనేది క్లియర్గా కళ్ళకు కట్టినట్టు చూపించారు. అలాగే ముఖ్యమంత్రి పదవి కోసం తండ్రిని చంపేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తాడు సినిమాలో. నేను ఇక్కడ ఏం జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి ఏం చెప్పట్లేదు, కానీ సినిమాలో ఆయన తండ్రిగా నటించింది ఎవరంటే శ్రీకాంత్ గారు. లాస్ట్లో ఆయన ఒక డైలాగ్ కొడతాడనమాట, ఇక్కడ నుంచి మనం మనం చేసే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఈ దోపిడీ ఏదైతే ఉందో ఇక్కడితో ఆపేద్దామంటే, అప్పటి నుంచి ఈ సూర్య అనే అతను తండ్రి పైనే ఒక లోపల ఒక ఫీలింగ్ పెట్టేసుకుంటాడు అనమాట. ఎలాగైనా సరే ముఖ్యమంత్రి పీఠం మనం దక్కించుకోవాలి, ఈయన అడ్డ ఈయన్ని అడ్డం తొలగించుకోవాలి, ఏదో రకంగా చంపేయాలనే ప్లాన్ వేస్తాడు. కాకపోతే మీరు సినిమా చూడండి, ఇక్కడ స్టోరీ నేను చెప్తే బాగోదు. అసలు యాజ్ it is ఆ సినిమాలో సూర్యని చూస్తే మనం జగన్మోహన్ రెడ్డిని చూడవసరం లేదు, అచ్చం ఇద్దరికిద్దరు ఒకేలా ఉంటారు. అంటే ఈ క్యారెక్టర్ రెండు ఒకే పోలిక మాట. నేను ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించడానికి కారణం ఏంటంటే, సేమ్ అందులో కూడా అంతే, తన పార్టీ కార్యకర్తలు ఇంచుమించు కొంత ఒక ఐదు వందల మందిని అరెస్ట్ చేసి లోపలెత్తే బెయిల్ కోసం ప్రయత్నించేటప్పుడు ఒక్కొక్కరికి కొంత అమౌంట్ అని చెప్తారు. దానికి ఒప్పుకోడనమాట. డబ్బే ప్రధానం రా కూర్చోవడం, మనకి మనకి కార్యకర్తలు కాదు, వాళ్ళు ఎలా పోయినా పర్వాలేదు, మనకి డబ్బు ప్రధానం, వాళ్ళు అలా వదిలేయండి, కొత్త వాళ్ళని పెట్టుకోండి, కొత్త వాళ్ళు జాయిన్ చేసుకోండి అని చెప్పేసి అని మాట్లాడతాడు. అంటే వాళ్ళంతా కూడా అక్రమ ఇసుక ఏదైతే ఉందో, అంటే ఇసుకని అక్రమంగా తరలిస్తూ దొరికేస్తారు సినిమాలో, వాళ్ళందరినీ జైల్లో వేస్తారు. వాళ్ళని బెయిల్ పైన విడిపిస్తానికి డబ్బు ఖర్చు అవుద్దని చెప్పేసి అని సూర్య ఎవరైతే ఉన్నారో వద్దంటాడు. నాకు అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి కనిపించాడు. నాకు ఆ సన్నివేశంలో కూడా నాకు జగన్మోహన్ రెడ్డి కనిపించాడు. ఎందుకంటే ప్రస్తుత తన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఇవాళకి కూడా జైల్లోనే మగ్గుతున్నారు. వాళ్ళని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం ఏనాడు జగన్మోహన్ రెడ్డి చేయలే, చేశాడా?
చేస్తే ఇన్ని రోజులు బట్టి వాళ్ళంతా లోపల ఉంటారు, ఎప్పటికో బయటకు వచ్చింది కదా వాటికి. ఆ బోరుగడ్డ అనిల్ కానీ, లేదంటే ఆ ఇంటూరి రవికిరణ్ కానీ, లేదంటే ఆ వర్రా రవీందర్ రెడ్డి కానీ, లేదంటే మన మాజీ ఎంపీ నందిగం సురేష్ కానీ, వీళ్ళంతా కూడా నెలల తరబడి జైల్లో ఉండడానికి గల కారణం ఏంటనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ గురించి అసలు ఎలాంటి ప్రయత్నం చేయట్లేదు. అక్కడ కూడా యాజ్ it is మన జగన్మోహన్ రెడ్డి చూసినట్టే ఉంది. ఎక్కడేదో జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ చేద్దామని కాదు, నేను ఈ వీడియో చేయడానికి కూడా కారణం ఏంటంటే, సినిమా రిలీజ్ అయిన కాడి నుంచి వైసీపీ సోషల్ మీడియా మొత్తం సినిమాపై పడి ఎడుతున్నారు. సినిమా బాగాలేదని, ఇదేం సినిమా అని చెప్పేసి అని, సినిమా అటర్ ఫ్లాప్ అని చెప్పేసి అని సినిమాని ట్రోల్ చేస్తున్నారు. కానీ వాస్తవానికి అలాంటిది ఏం లేదు, సినిమా బ్రహ్మాండంగా ఉంది. సినిమా ఎక్కడ బోరు కొట్టకుండా రామ్ చరణ్ గారి యాక్టింగ్ కావచ్చు, సినిమా అంతా బ్రహ్మాండంగా ఉందండి. వాళ్ళు ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నారంటే, ఇగో ఈ క్యారెక్టర్ ఏదైతే ఉందో, ఆ సూర్య అనే అతను ఏదైతే విలన్ డైరెక్ట్ క్యారెక్టర్ చేసాడో అచ్చం జగన్మోహన్ రెడ్డిని పోలి ఉండటం వల్ల వాళ్ళకు కూడా అర్థమైపోయి ఉంటుంది. ఆ సన్నివేశాలు చూసినా, ఆ సీన్లు చూసినా, ఈ సీన్లు ఎక్కడో చూసినట్టుంది నిజ జీవితంలో అని ఆలోచిస్తే ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి గుర్తొచ్చి ఉంటాడు వాళ్ళకి. అందుకని చెప్పేసి అని ఆ సినిమా పైన విష ప్రచారం చేస్తున్నారు.